నెక్స్ట్ మీ డౌట్ అడిగింది.
Good morning sir. మమత వాత్సల్యం అనేవి ఉన్నాయి కదండి. ఇప్పుడు అంతా పేరెంట్స్ అంతా మమత మీద ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, వాత్సల్యం ప్రయారిటీ తక్కువ ఇస్తున్నారు. మమత ఎక్కువ ఫోకస్ అవుతుంది, వాత్సల్యం ఫోకస్ తక్కువ అవుతుంది. దీని గురించి మీరు?
దానికంటే ముందు మనము మమత వాత్సల్యము అన్న దాని గురించి అన్న దాంట్లో తేడా ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి.
ఆ రెండింటికి డిఫరెన్స్ కాబట్టి
డిఫరెన్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మమత అంటే ఏంటంటే నాకు సంబంధించినంత మందికి, నా మీద డిపెండ్ అయిన వాళ్ళందరికీ భౌతిక సౌకర్యాలు సమకూర్చడాన్ని మమత అంటారండి. ఓకే, మమత అంటే ఏంటి? ఫిజికల్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడాన్ని మమత అంటారు. ఇప్పుడు సపోజ్ మా అబ్బాయి ఉన్నాడు. సో మా అబ్బాయి చాక్లెట్ అడిగాడు, నేను డబ్బా కొనిచ్చేస్తాను. ఓకే, ఏది అడుగుతుంది ఎక్కువ చేయిస్తున్నాను. ఓకే, ఇది మమత ఇచ్చినట్టు. ఈ మధ్య శాలరీస్ బాగానే ఉన్నాయి కాబట్టి మమత ఓవర్ఫ్లో అవుతుంది ఇంట్లలో, కానీ వాత్సల్యం అనేది లోపించింది. ఓకే, వాత్సల్యం లోపించినందుకే పిల్లలు ఇంట్లోంచి, ఇంటి వాతావరణం నుంచి బయటికి వెళ్తున్నారండి, వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. వ్యసనాలకు అలవాటు పడడానికి మూల కారణము వాత్సల్య లోపం. సో మమతనే ఎక్కువ ఇస్తున్నాం మనం. కానీ చాలామంది తల్లిదండ్రులు, పేరెంట్స్ అందరూ ఏమనుకుంటున్నారంటే మమత ఇచ్చేసి అన్నీ చేసామనుకుంటున్నారు. ఏమీ లేదు.
వాత్సల్యం కూడా ఇచ్చామనే ఫీలింగ్లో ఉంటున్నారు.
వాత్సల్యం, మమత వాత్సల్యం మీద అసలు చాలా మటుకు తేడాన్ని గమనించలేకపోతున్నారు. అందుకని ఇలా పెరిగిన పిల్లలు తల్లిదండ్రులకు కూడా మమతనే ఇస్తున్నారు. పెద్దగా అయిన తర్వాత ఏమవుతుందంటే తల్లిదండ్రులను వాళ్ళ దగ్గర ఉంచుకోవట్లేదు, దూరంగా ఉంచుతున్నారు. వీళ్ళు కూడా డబ్బు పంపిస్తారు వాళ్ళకి. ఓకే, సో ఏమి ఇస్తున్నారు? మమత ఇస్తున్నారు. చక్కగా మాట్లాడరు. ఓకే, మందుకి కానీ వాళ్ళు ఉండే రెంటెడ్ హౌస్కి కానీ రెంట్ పంపిస్తున్నారు కానీ సరిగా మాట్లాడరు. సో సరిగా మాట్లాడడం అనేది requirement of self relationship. Relationship అనేది అది వాత్సల్యం అండి. ఓకే, ఎలా సుఖంగా ఉంటాము అని చెప్పడము ఇది వాత్సల్యం. వాత్సల్యం అంటే గైడెన్స్, మమత అంటే కేర్. సో కేర్ మీద ఎక్కువ శ్రద్ధ ఉంది, వాత్సల్యం మీద ఫోకస్ లేదు.
ఫోకస్.
సో వ్యసనాలకు అలవాటు పడుతున్న దానికి మెయిన్ కారణము ఇంట్లో వాత్సల్యం లోపించడమే. అందుకని ఇవాళ రేపు ఏమంటున్నారంటే తల్లిదండ్రులు సమాజం వల్ల చెడిపోతున్నారని. సమాజం వల్ల, సమాజంలో ఇన్ని నడుస్తున్నాయి, ఏవి ఎలా తీసుకోవాలన్న ఆల్టర్నేటివ్స్ ఇంట్లోనే వస్తాయి. అది వాత్సల్యం కావాల్సినప్పుడు మమతతో బ్యాలెన్స్ చేస్తున్నారు, వాత్సల్యాన్ని ఇవ్వట్లేదు, మమతనే ఇస్తున్నారు.